Eroje ఏకాదశి, అలానే sukravaram కూడా. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం మీ గ్యాస్ stove kindha idi ఒక్కటి pettandi chalu. ఇక ratriki ratre మీ దరిద్రం పారిపోవడం ఖాయం. ఇక ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. sukravaram అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. అలానే ఏకాదశి అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈ ప్రత్యేకమైనటువంటి రోజులు కార్తీక మాసంతో కలిసి రావడం మరింత పవిత్రతను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున గ్యాస్ stove kindha idi pettandi. గ్యాస్ stove ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. గ్యాస్ stove అంటే లక్ష్మీదేవికి ఇష్టం. గ్యాస్ stove అనేది వంటగదిలో ఉంటుంది. వంటగది అంటే సాక్షాత్తు పూజగది తర్వాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యతను ఇచ్చేది కేవలం వంటగదికి మాత్రమే. కాబట్టి వంటగదిలో ఉండే గ్యాస్ stove కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూనే ఉంటాము. అందుకే మనం ప్రత్యేకించి ఏవైనా పూజలు వ్రతాలు చేసే సమయంలో వాటికి సంబంధించిన ప్రసాదాలు నైవేద్యాలని గ్యాస్ పొయ్యిపై చేసే సమయంలో ముందుగా గ్యాస్ పొయ్యిని నీటిగా శుభ్రం చేసి గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమను పెట్టి నమస్కరించుకొని ఆ తరువాత వంటలను పూర్తి చేస్తూ ఉంటాము. ఇక అంతేకాదు, ఇలా చేయటం వల్ల అందులో ఉండే రుచి అనేది రెట్టింపు అవుతుంది. ఇక పూజకి ఫలితం కూడా రెట్టింపు స్థాయిలో ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఎప్పుడూ ధనధాన్యాలకి లోటు రాదు. అలానే చాలామంది ఇంట్లో వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకోరు. అలా శుభ్రంగా పరిశుభ్రంగా పాటించని వారు, శుభ్రత సువాసనను ఎవరైతే పాటించరో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. ఆ ఇంట్లో చేసిన పూజలకి ఫలితం అనేది రాదు. ఆ విషయం తెలియక చాలామంది ఇక మేము ఎన్ని పూజలు చేసినా వాటికి ఫలితం రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. ముందుగా ఈ చిన్న చిన్న విషయాలను తెలుసుకోవాలి. అలానే ఏకాదశి రోజున తులసి కోట దగ్గర తప్పనిసరి దీపాన్ని వెలిగించాలి. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో తెంపకూడదు. తులసి చెట్టుకి నీరుని కూడా పోయకూడదు. కేవలం తులసి చెట్టులో ఆవు పాలను కానీ మీకు అందుబాటులో ఉండే పాలను కానీ పెట్టాలి. అలానే ఈ ప్రత్యేకమైన sukravaram రోజు ఉప్పు నిమ్మకాయతో కూడా ఈ పరిహారం చేసి చూడండి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. జ్యేష్ఠాదేవితో పాటు మీకు సమస్యలను తెచ్చిపెట్టే ఇతర చెడు దుష్టశక్తులు తొలగిపోతాయి. ఆ పరిహారం ఏమిటి అంటే, ఒక గాజు బౌల్ని తీసుకోండి. అందులో ఒక నిమ్మకాయను కట్ చేసి రెండు చెక్కలుగా చేసి ఒక నిమ్మ చెక్కకు పసుపు, మరో నిమ్మ చెక్కకు కుంకుమను అద్ది ఆ నిమ్మ చెక్కలకి తొమ్మిది లవంగాలను గుచ్చండి. రెండు నిమ్మ చెక్కలకి కూడా తొమ్మిది తొమ్మిది లవంగాలను గుచ్చి మీ సింహద్వారం బయట వైపున pettandi. ఇలా పెట్టి రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే వాటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళిపోయి దైవశక్తి అనేది వస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం గ్యాస్ stove దగ్గర ఈ పరిహారం చేసే ముందు గ్యాస్ stove వెనకాల ఉన్న గోడను శుభ్రం చేసుకోవాలి. చాలామంది గ్యాస్ stove వెనకాల ఉన్న గోడ ఎంత జిడ్డు పట్టిపోయినా సరే వాటిని పట్టించుకోరు, శుభ్రంగా ఉంచుకోరు. అలానే గ్యాస్ stove దగ్గర వాడే మసిగుడ్డను ఉతకనే ఉతకరు. ఇలా గ్యాస్ stove దగ్గర వాడే మసిగుడ్డను ఎవరైతే ఉతకరో, గ్యాస్ stove వెనకాల ఉన్న గోడను ఎవరైతే శుభ్రం చేయరో అలాంటి ఇంట్లో ఎంత శ్రద్ధ పెట్టి వంట చేసినా ఆ వంటకి రుచి అనేది పెరగదు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆగ్రహంతో ఉంటుంది. అమ్మవారి ఆగ్రహంతో ఇల్లు విడిచి వెళ్ళిపోవడం వల్ల ధన నష్టం వస్తుంది, కీర్తి ప్రతిష్టలు తగ్గిపోతాయి, సమాజంలో గుర్తింపు ఉండదు, మనుషులకు మర్యాద ఉండదు. ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడు గొడవ పడుతూ చికాకు చికాకుగా చిరాగ్గా ఉంటారు. సంపాదించాలి అనుకున్నా ఏమీ సంపాదించలేరు. సంపాదించే మార్గాలన్నీ మోసుకుపోయి అష్టకష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఇక పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు అప్పట్లో గ్యాస్ పొయ్యిలు ఏవీ లేవు. కేవలం కట్టెల పొయ్యిలు, అలానే మట్టి పొయ్యిలతో చేసినటువంటి పొయ్యిలు ఉండేవి. మట్టి పొయ్యిలతో చేసిన పొయ్యిలో కట్టెలతో నిప్పుని వెలిగించి దానిపై వంట చేసేవారు. కానీ ఇప్పుడు పరిశోధకులు పరిశీలించి ఆ కట్టెల పొయ్యి దగ్గర నుంచి వచ్చే పొగ అనేది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి అనేక రకాల వ్యాధులు వచ్చి చాలా త్వరగా మరణిస్తున్నారు అని అధ్యాయంలో తేలింది. అప్పటి నుండి గవర్నమెంటు ఇక ఇంటింటికి గ్యాస్ స్టవ్ని కూడా పంపిణీ చేసింది ఇప్పట్లో. అందుకే ఈ మట్టి పొయ్యిలు తగ్గిపోయి గ్యాస్ స్టవ్ల వాడకం పెరిగిపోయింది. అలానే బిజీ లైఫ్, ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం కట్టెలు వెలిగించి నిప్పంటించి దానిపై వంట చేసే అంత ఓపిక కూడా నశించింది. అంత టైం కూడా ఎవరికీ ఉండట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ స్టవ్నే వినియోగిస్తూ ఉన్నారు. ఇక గ్యాస్ stove దగ్గర తప్పనిసరి మసిగుడ్డను ప్రతిరోజు ఉతకాలి. ఇలా మసిగుడ్డను ఎవరైతే నీటిగా రోజు ఉతకరో అలాంటి ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మసిగుడ్డతో పాటు గ్యాస్ stove వెనకాల ఉన్న గోడను శుభ్రం చేయాలి. ఇలా చేస్తే మీ వంటలో ఉండే రుచి మరింత పెరుగుతుంది.
అంతేకాదు, మీ గ్యాస్ stove చుట్టుప్రక్కల ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోండి. మరీ ముఖ్యంగా రేపు sukravaram ఏకాదశి రోజు ratri భోజనం తర్వాత ఇంట్లో ఉండే అంట్లను పూర్తిగా కడిగివేసి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకొని గ్యాస్ stove వెనకాల ఉన్న గోడను శుభ్రం చేసి గ్యాస్ stove దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేసి ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడు తప్పనిసరి మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక పరిహారం ఏమిటో లేట్ చేయకుండా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, రేపు ప్రత్యేకంగా sukravaram ఏకాదశి రోజు గ్యాస్ stove kindha ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక ప్లేట్ని కానీ లేదా ఒక రాగి చెంబుని కానీ తీసుకోండి. అందులో నిండుగా ఉప్పుని పొయ్యండి. తరువాత అందులో తొమ్మిది లవంగాలను పరచండి. లవంగాలను పరిచి మధ్యలో ఒక రూపాయి కాయని పెట్టి వాటిపై పసుపు రంగు పువ్వులను పెట్టి ఆ పువ్వులపై కొంచెం పచ్చకర్పూరాన్ని ఉంచి ఒక ఎర్రని గులాబీని తీసుకొని అందులో ఐదు లవంగాలను పెట్టి దానిని మీ గ్యాస్ stove kindha pettandi. ఎర్రని గులాబీలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టం. ఈ విధంగా గనక లక్ష్మీదేవికి ఒక్క పువ్వును సమర్పించినా మీ కష్టాలు అన్నీ తీరిపోయినట్టే, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయినట్టే, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధించినట్టే అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. కనుక ఈ విధంగా చేసి మీరు గ్యాస్ stove kindha పెడితే ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ విధముగా రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయం మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక గ్యాస్ stove kindha ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ముందుగా తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసి ఆ తరువాత వంట పనులు, ఇంటి పనులు పూర్తి చేయండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయి. అందులో వేసిన రూపాయి కాయని మాత్రం పడవేయకూడదు. ఎవరికైనా దానం ఇవ్వ.